హాయ్ అండి. ఈరోజు నేనైతే గుత్తొంకాయ కూర చేస్తున్నాను. గుత్తొంకాయలో మీలో ఎంతమంది కోడిగుడ్లు వేస్తారు? మేమైతే గుత్తొంకాయ కూర చేస్తే ఎప్పుడు కోడిగుడ్లు వేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలాగో. ముందుగా అయితే నేను వంకాయలు ఇలా కోసుకొని వాటర్లో అయితే సాల్ట్ వేసి పెట్టేశాను సైడ్లో. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో వచ్చి వేరుశనగలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని దోరగా వేయించుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్లు వచ్చి ధనియాలు, కాజు వచ్చి 6 నుంచి 7 వరకు వేసుకోండి. తెల్ల నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. కొబ్బరి, ఎండు కొబ్బరి వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. అందులోనే చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని ఇలా దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత చల్లారు కోసం సైడ్లో పెట్టేయండి. ఈ గ్రేవీ చేయడం చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ వేసుకొని కోడిగుడ్డు వేసుకొని తింటే భలే ఉంటుంది కదా. ఇది అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోనే 1/4 టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, కారం వచ్చి రుచికి తగినంత వేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లి, ఉప్పు రుచికి తగినంత వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఒక 2 వేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇందులోనే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం వంకాయలు కోసుకున్నాం కదండి, ఇలాగా ఇందులో అయితే మనము స్టఫ్ చేసుకోవాలన్నమాట. స్టఫ్ చేసుకొని ఇలా పక్కన పెట్టండి. ఇప్పుడు అయితే ఒక కడాయి తీసుకొని ఇందులో నూనె వేసుకోండి. ఇందులోనే కాస్త పోపు గింజలండి, కొంచెము ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు చిటపటలాడాయి కదా. ఇప్పుడు ఇందులో అయితే మనం స్టఫ్ చేసుకున్నాం కదా వంకాయలు, అవి వేసుకుంటాము. అవే ఇప్పుడు ఈ నూనెలో వచ్చి ఒక 10 నిమిషాలు అన్నమాట ఫ్రై చేసుకోవాలా. ఈ వంకాయల్ని మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయినాక మనము మిగిలిన మసాలా ఉంటుంది కదా మిక్సీ జార్లో, అది ఇప్పుడైతే నేను వేసుకుంటున్నాను. ఇలాగే మనము ఈ మసాలా కూడా ఈ నూనెలోనే మనము లో ఫ్లేమ్లో అయితే మనము మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ వచ్చి హైలో పెట్టేస్తే మసాలా వచ్చి కాలిపోతుంది, ఎందుకంటే మనం ఇందులో ఇంకా వాటర్ పోయలేదు కాబట్టి. లో ఫ్లేమ్లో అయితే దీన్ని మనము మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం నీళ్ళు వేస్తున్నాను. పులుపు కోసము కొంచెం చింతపండు వేసుకోండి. మీకు ఎంత పులుపు కావాలో అంత చింతపండు రసం వేసుకోండి. ఇంకా గ్రేవీకి వచ్చి మీకు ఎంత గ్రేవీ కావాలో, థిక్ గ్రేవీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో అయితే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి దీన్ని అయితే మనము మంచిగా ఉడికేస్తాము. చూసారు కదా, నూనె అయితే బాగా పైకి తేలింది. మెల్లగా కలపాలా, లేకపోతే వంకాయలు అయితే పగిలిపోతాయి కదా, పీస్ పీస్లా అలా అయితే వచ్చేస్తాయి. మంచిగా కలిపేసి చిన్నగా ఇందులో మనము కోడిగుడ్డు వేసుకోవాలా. ముందుగానే నేను కోడిగుడ్డు ఉడికించుకొని కాస్త నూనె వేసి పసుపు, కారం వేసుకొని ఇలా కోడిగుడ్డుని ఇలా ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఫ్రై చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకోవాలన్నమాట గార్నిష్కి. ఇందులోనే మనము పచ్చిమిర్చి వేసుకుంటే ఆ పచ్చిమిర్చి వాసనకి, కొత్తిమీరకి ఇంకా చాలా టేస్టీగా, ఇంకా చాలా బాగా వస్తుందండి గుత్తొంకాయ వచ్చి. నేనైతే 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీకు టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఇంకా మూత పెట్టి 2 నిమిషాలు ఉడికిస్తే చాలండి. మన గుత్తొంకాయ, కోడిగుడ్డు గుత్తొంకాయ రెసిపీ రెడీ అన్నమాట. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే భలే ఉంటుంది కదా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వీడియోస్తో మళ్ళీ వస్తాను. బాయ్.